హాయ్ అండి, ఈరోజు ఎగ్తో మరో వెరైటీతో మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారు? సింపుల్గా అయిపోతుందండి egg curry. ఆమ్లెట్తో కూడా చేసేసుకోవచ్చు. నార్మల్గా రెగ్యులర్గా చేసేది కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా. ఇందుకోసం ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకుంటున్నాను. అందులోనే మనకి లైట్గా ఆయిల్ వేసేసుకుని హాఫ్ బాయిల్ టైప్లో ఎగ్ని కట్ చేసుకుంటున్నానండి. అందులో ఏం వేయట్లేదు, కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసుకుని రెండు సైడ్లు కాల్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ మనకి ఎంతమంది ఉన్నారంటే ఇంట్లో అన్ని వేసేసుకోవచ్చు. నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్కి ఒక నాలుగు వేసేస్తున్నానండి, చిన్న చిన్న ఆమ్లెట్స్ అనమాట. ఇవి వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకొక ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో మనకి తిరువాత గింజలు వేసేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుని వేడి చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేవి మరీ పెద్దగా కాకుండా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా చిన్నవిగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను, గ్రేవీ బాగా వస్తుందని చెప్పి. ఇవి దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసుకోవాలండి. రోజు రెగ్యులర్గా చేసేది కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే హ్యాపీగా తింటారండి, డిఫరెంట్ కర్రీ అనిపిస్తుంది. డైలీ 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 సేమ్గా చేస్తే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని ట్రై చేశాను. ఇందులోనే మనం కొంచెం పసుపు ఉప్పు వేసుకొని తర్వాత టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకుని వెయిట్ చేసుకోవడమే అండి. చాలా బాగా ఉంటుంది టేస్ట్. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, రెగ్యులర్ కర్రీ లాగా కాకుండా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. మనం మాట్లాడే గ్యాప్లోనే ఇవి నీట్గా వేగిపోయేసాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసేసుకుంటున్నానండి. తర్వాత అందులోనే కొంచెం చిల్లీ పౌడరు, అలాగే ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు కూడా యాడ్ చేస్తున్నానండి. కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. మసాలాలన్నీ నీట్గా వేయించేసుకుని తర్వాత నీళ్ళు వేసి కొంచెంసేపు మూత పెట్టి ఉడికించేసుకోవడమే అండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఎగ్ కాబట్టి కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను, కొంచెం నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంతే అండి, సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే egg curry అనేది రెడీ అయిపోతుంది. ఇన్ని కొంతసేపు నీళ్ళు వేసేసుకుని పెట్టేసుకున్నాం కదా. తర్వాత కొంచెం నీళ్ళు అయితే చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఎగ్ అనేది లాగేస్తుంది కాబట్టి మళ్ళీ మనకి కర్రీలో ఎగ్ మొత్తం లాగేసిన తర్వాత మీకు ఎక్కువ గ్రేవీ అనేది కనిపించదు. చూసుకుని మీడియంగా వేసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను నేనైతే. అంతే అండి. ఇవి ఉడికేసిన తర్వాత మన దగ్గర ఉన్న ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఆమ్లెట్లు అనేది దాంట్లో వేసేసినామంటే, కొత్తిమీర చల్లేసుకుని సర్వ్ చేసుకున్నామంటే egg curry అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంత తొందరగా అయిపోయే వెరైటీ కర్రీస్ని మీరు ఎప్పుడూ చూసుండరు. నా ఛానల్లో మొత్తం నేను ఫాస్ట్గా అండ్ క్విక్గా ఇంట్లో ఉండే సామాన్తోనే చేస్తానండి. అంటే మళ్ళీ మనకి ఎక్కువ ఖర్చు అవసరం లేదు, రెగ్యులర్గా ఇంట్లో దొరికేవే, మళ్ళీ హైరాణ పడాల్సిన పని ఏం లేదు, ఆ సామాన్ కావాలి ఇది కావాలి అని. సింపుల్ అండ్ ఫాస్ట్ రెసిపీస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
కర్రీ వేసిన తర్వాత ఎక్కువ కలబెట్టద్దండి, ఒకటి రెండు సార్లు జస్ట్ అలా తిప్పేసుకోవడమే, ఎందుకంటే ఆమ్లెట్ అనేది చెదిరిపోతుంది. ఇప్పుడు చూడండి సింపుల్గా వచ్చేసింది. చూడండి గ్రేవీ అయితే ఎక్కువ లేదు, నేను తింటున్నాను కదా, గ్రేవీ ఏం లేదు, లైట్గా దానికి అంతా అతికేసింది అనమాట. ఆమ్లెట్ మొత్తం లాగేసింది వాటర్ని. కాకపోతే చాలా అంటే చాలా బాగా టేస్టీగా కుదురుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.